దేవునికే మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ ప్రభు పేరట నా హృదయపూర్వకమైన వందనములు తెలియజేస్తున్నాను. గత కొన్ని వారాలుగా కొన్ని కొన్ని అంశాలు ధ్యానం చేస్తూ వస్తున్నాం. హల్లెలూయా. అలలపైనే నడచిన నాదు యేసయ్యా, యేసయ్యా ఆదుకోవయ్యా. అలలపైనే నడచిన నాదు యేసయ్యా, యేసయ్యా ఆదుకోవయ్యా. గలిబిలిని నా కలవరములను, గలిబిలిని నా కలవరములను తొలగజేసిన కలుషహరుడా ఆదుకోవయ్యా, యేసయ్యా ఆదుకోవయ్యా. హల్లెలూయా. యేసు ప్రభు స్వస్థపరిచే శక్తిగల దేవుడు. ఈరోజు అలాంటి ఒక అంశాన్ని మీకు గుర్తు చేస్తాను. యేసు ప్రభు ఈ లోకంలోనికి మానవ రూపంలో దిగి రావటం కోసం పరిశుద్ధాత్మ ద్వారా కన్య అయిన మరియకు జన్మించి పరిశుద్ధునిగా జీవించి 33.5 సంవత్సరాల కాలంలో ఆయన ఎన్నో అద్భుతములు, స్వస్థతలు, సూచక్రియలు జరిగించి, ముఖ్యంగా ఆయన చేసిన వాటిలో మొట్టమొదటి సూచక్రియ అంటే నీళ్ళను ద్రాక్షారసంగా మార్చటం. ఆ తర్వాత ఎన్నో అద్భుతాలు, ముఖ్యంగా చనిపోయిన వారిని కూడా బ్రతికించటం, చనిపోయిన లాజరును కూడా 4 రోజుల తర్వాత బ్రతికించటం జరిగింది. ఇలా యేసు ప్రభు చనిపోయి సిలువేయబడి చనిపోయి తిరిగి మూడో రోజు లేచి పరలోకానికి మేఘాల మీద వెళ్ళిపోయి తండ్రి కుడి చేతి వైపున ఉండి అక్కడి నుంచి పరిశుద్ధాత్మను పంపించాడు. పెంతెకోస్తు దినాన పరిశుద్ధాత్మను పొందినటువంటి 120 మంది ఆ మేడగదిలో ఉన్నప్పుడు పేతురు లేచి నిలవబడి అద్భుతమైన ప్రసంగం చేశాడు. మీరు జీవాధిపతిని చంపారు, దేవుడు ఆయన్ను లేపాడు, మేమందుకు సాక్షులు అన్నప్పుడు ఆ అందరూ కూడా ఆ వాక్యం వాళ్ళ హృదయాల్లో గుచ్చుకుందంట. హృదయాలలో నొచ్చుకొని ఈ మాట విని, సహోదరులారా మమ్మల్ని ఏం చేయమంటారని అడిగినప్పుడు అపోస్తులు పేతురు చెప్పిన మాట ఏంటంటే, మీరు మారు మనసు పొందండి, పాప క్షమాపణ కోసం ప్రతి ఒక్కరు కూడా బాప్తిస్మం పొందండి, పరిశుద్ధాత్మను వరం కూడా పొందుకోండి. హల్లెలూయా. మారు మనసు పొందాలి, పాప క్షమాపణ కోసం బాప్తిస్మం పొందాలి, పరిశుద్ధాత్మ పొందాలి. మూర్ఖులైన ఈ ఒక్కరి జనాంగానికి మీరు వేరుగా ప్రత్యేకంగా రండి అని చెప్పినప్పుడు 3000 మంది బాప్తీసం తీసుకున్నారు. ఎన్ని వేల మంది? 3000 మంది. ఒకే ఒక్క ప్రసంగం విని. ఆ తర్వాత వాళ్ళందరూ కూడా ప్రభు యొక్క మరి బోధలో, సహవాసములో, రొట్టె విరుచుట్లో, ప్రార్థన చేయట్లో ఎడతెగకుండా ఉంటున్నారు. ఇక ప్రతిరోజు కూడా కొత్త కొత్త వాళ్ళు వస్తూ ఉన్నారు చర్చికి. ప్రతిరోజు కూడా బాప్తీస కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అటువంటి టైంలో ఒక రోజున మధ్యాహ్నం 3 గంటలకి పేతురు, యోహాను ఆ దేవాలయం లోపలికి వెళ్తా ఉన్నారు. ఆ మెట్లు దగ్గర ఒక అతను కూర్చొని భిక్షం అడుక్కుంటా ఉన్నాడు. అతను ఎందుకని భిక్షం అడుక్కుంటున్నాడంటే, అతను అపోస్తుల కార్యాలు 3వ అధ్యాయం 2వ వచనంలో ఈ రీతిగా ఉంది. పుట్టినది మొదలుకొని కుంటివాడైన ఒక మనుష్యుడు వాడు దేవాలయంలోనికి వెళ్ళు వారిని భిక్షము అడుగుటకు కొందరు ప్రతిదినము వారిని అక్కడ ఉంచుచూ వచ్చారు. అతను నడవలేడు కాబట్టి కొంతమంది అతన్ని మోసుకొని వచ్చి అక్కడ మెట్ల దగ్గర ఉంచుతారు. ఈ దేవాలయంలోకి వచ్చే వాళ్ళని పోయే వాళ్ళని భిక్షం అడుక్కుంటాడు. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళకి సంబంధించిన వ్యక్తులు వచ్చి తీసుకెళ్తారు. అయితే ఒక రోజున అలా భిక్షం అడుక్కుంటూ ఉన్నాడు. పేతురు యోహానులు దేవాలయంలోకి వెళ్తా ఉన్నారు. అప్పుడు అతన్ని చూశారు. ఇటు చూడు అన్నారు. సాధారణంగా వాళ్ళు చూడు అన్నా చూడమనకపోయినా అందరి వైపు చూస్తూ ఉంటాడు, ఏమన్నా వేస్తారేమోనని. ఆ రోజుల్లో వెండి నాణ్యాలు, బంగారు కాసులు వేసేవాళ్ళు. మనకైతే ఇప్పుడు రూపాయలు అలా వేస్తాం కదా. పేతురు అన్న మాట ఏంటంటే, అంటే అసలు ఇక చూడమంటున్నా, అసలే ఆశగా చూస్తాడు, చూడమంటున్నారు. ఇటు చూడు అనగానే ఇంకా ఆశతో చూస్తూ ఉన్న.